ప్రేయర్ ఉంటుంది. వచ్చే ఆదివారం ప్రభు రాత్రి భోజన సంస్కార కార్యక్రమం ఉంటుంది కనుక మీరందరూ ప్రార్థించాలని మనం చేస్తున్నాను. సహోదరు చెప్పిన సాక్షి మీరు విన్నారు. ఉద్యోగం కొరకు ప్రార్థన చేయగా ప్రభు ద్వారాలు తెరిచాడు. వారి యొక్క భర్త కూడా రాబోతున్నారని విన్నాం. వారి యొక్క భర్త ప్రయాణ విషయంలో కూడా ప్రార్థించాలని. అలాగే మన మధ్యలో ప్రేమ గారు ఉన్నారు. మరి సోదరులు ఉన్నతమైన విద్యను అభ్యసించారు. రాత్రి మరి ప్రియులు దయాళు గారు ఒక జాబ్ ఉందని తెలియపరిచారు. మరలా ప్రేమ గారిని ప్రేమతో ఆహ్వానించడం జరిగింది. ఆరాధన అయిన తర్వాత దయచేసి దయాళు గారు ఇక్కడ ఉన్నారు, ప్రేమ గారు ఇక్కడ ఉన్నారండి. దయచేసి సహకరించాలని మనం చేస్తూ ఉంటారు. రాత్రి పూజల వార్షికోత్సవానికి వెళ్ళాము. కమలరాజు గారి రావడం జరిగింది. శ్యామ్ గారి యొక్క కుటుంబం వచ్చారు. వసంత గారు, నేను వార్షికోత్సవంలో పాల్గొని రావడం జరిగింది. వచ్చేసరికి 3:30 అయింది. కమలరాజు గారు కుటుంబము అని నేను అనలేదండి, అవి నన్ను అపార్థం చేసుకోవడం జరుగుతుంది. అరే భాయ్, కొంచెం గలత్ నహీ సోచనా. పంపుము దేవా దీవెనలతో అనేటువంటి పాట పాడిన అనంతరము ప్రియులు రెడ్డి గారు క్లుప్తమైన ప్రార్థన చేస్తారు. తదుపరి ప్రార్థన నేను చేసి పరలోక ప్రార్థన ఆశీర్వాదంతో సెలవు తీసుకుందాం. అందరికి కూడా ప్రేమ ఉంది. వసంత గారి యొక్క మనవరాల యొక్క పుట్టినరోజు ఈరోజు, వారి గురించి ప్రార్థన చేద్దాం.
చెప్పండి సార్, వసంతలు ఇద్దరు ఉన్నారు.
మేడపాడు వసంత గారు కాబట్టి ఆ బిడ్డ కొరకు ప్రార్థించాలి మనం చేస్తూ ఉంటున్నాను. ఇంకా మన బిడ్డలు దూర ప్రాంతాల్లో చదువుతున్నారు, వారి గురించి. గతించిన వారం అంతా కూడా ప్రియులు జాన్ గారు బలహీనతతో ఉన్నారు. దేవుని యొక్క మహాకృప నేటి దినాన్ని అద్భుత రీతిలో మన మధ్యలో ఉన్నారు. వారి గురించి కూడా ప్రార్థించాలని మనం చేస్తూ ఉంటున్నాం. అందరం కలిసి పంపుము దేవా దీవెనలతో పాట పాడిన అనంతరము పరలోక ప్రార్థన ఆశీర్వాదంతో సెలవు తీసుకుందాం.
పంపుము దేవా దీవెనలతో, పంపుము దేవా, పంపుము దయచేత పతిత పవన నామ నీ సేవ ప్రియముగా పంపుము దేవా దీవెనలతో, పంపుము దేవా.
ప్రార్థించుకుందాం. ప్రియులు రెడ్డి గారు.
సర్వోన్నతుడైన దేవ, సకల ఆశీర్వాదములకు కారణభూతుడా, మహోన్నతుడా, మహాపరిశుద్ధుడా, నీ పవిత్ర పాదములకు లెక్కలేనన్ని వందనములు, స్తుతులు, స్తోత్రములు సమర్పణ చేయుచున్నాం దేవా. దేవా, గతించిన 8 మాసములు మీ రెక్కల చాటున భద్రపరిచి నీ కృపా వాత్సల్యం చొప్పున ప్రభా మీరు ఇచ్చిన ఆరోగ్యాన్ని బట్టి, ఆయుష్ను బట్టి, సజీవాన్ని బట్టి నీకు కృతజ్ఞత స్తోత్రములు. దేవా, ఈ దినమందు ప్రభా నీ సన్నిధిలో నిన్ను స్తుతించుటకు, నిన్ను కీర్తించుటకు, నిన్ను ఆరాధించుటకు ప్రభా, నీ యందు సంతోషించుటకు దేవా మమ్మల్ని అందరినీ మీ రెక్కల చాటున భద్రపరిచినందుకు నీకు కృతజ్ఞత స్తోత్రములయ్యా. అయ్యా యేసయ్యా, రాబోయే దేవా సెప్టెంబర్ మాసం అంతయు కూడా మీరు రెక్కల చాటున మమ్మల్ని భద్రపరచమని దేవా యేసుక్రీస్తు నామమును పెట్టి ప్రభా దేవా ప్రతిదినం నీ కృప కాపుదల చెట్టి నిన్ను స్తుతిస్తూ నీ అందు ఆనందిస్తూ ప్రభా నాయనా నీకు లోబడి నీ చిత్తానుసారం ప్రవర్తించుటకు మాకు నేర్పించమని దేవా మా కుటుంబములన్నిటినీ దేవా యేసయ్యా నీ కృపలో జ్ఞాపకం చేసుకుని మా కుటుంబంలో మమ్మలను సమస్త మానవాళిని దీవించి ఆశీర్వదించమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామమును బట్టి స్తుతించి ప్రార్థించి వేడుకొనుచున్నాం పరమ తండ్రి, ఆమేన్.
పరిశుద్ధుడైన మా తండ్రి, కృపా కనికరము గల మా ప్రభా, మీకే స్తోత్రాలు, స్తుతులు, వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. నేటి ఆరాధన ప్రారంభ గడియ నుండి చివరి వరకు క్రమంగా మర్యాదగా జరిగించిన విధానముకే స్తోత్రాలు. సంఘం యొక్క సరిహద్దులు విశాలపరచండి. సంఘ వార్షిక మహోత్సవాన్ని జ్ఞాపకం చేసుకోనండి. సంఘానికి కావలసిన ప్రతి అవసరత నజరేయుడైన యేసు నామములో మీరే తీర్చిదిద్దమని అడుగుచున్నాను. దేవా, చక్కటి గాత్ర పరిచర్య చేసిన కోయిర్ బిడ్డలను దీవించి ఆశీర్వదించండి. మీ బిడ్డల యొక్క ప్రతి అవసరతను తీర్చమని అడుగుచూ ఉంటున్నాం. దేవా, సంఘం యొక్క కార్యసిద్ధి కొరకు మీ బిడ్డలు అనేక మంది గుప్పిళ్ళను విప్పి ఉన్నారు. ఆ బిడ్డలందరినీ పేరు పేరున దీవించి ఆశీర్వదించండి. సంఘములో ప్రభా ప్రతి ఒక్కరు మీరు చేర్చి ఉన్నారు. సంఘ ప్రార్థన మీరు వినుచున్నారు. ఆన్లైన్ ప్రేయర్లో చేస్తున్నటువంటి ప్రార్థనకు ఫలముగా ప్రభా మరి మీ ప్రియకుమారుడు లోకేష్ బాబు తండ్రి ఉద్యోగములో తన ఉన్నతమైన స్థితిని కలిగి సంఘమును ప్రేమించి శుక్రవారం దినాన్ని ఏర్పాటు చేసిన ప్రేమిందుని బట్టి వందనాలు. అలానే ప్రభా రమణమ్మ గారి యొక్క జీవితంలో మీరు చేసిన కార్యాలను తలంచుకుంటూ దేవా మరి మా తండ్రి మీ కుమార్తె నేడు దినమున సంఘ పరిచర్యలో దేవా తన యొక్క వంతు సహకారాన్ని అందిస్తూ ప్రేమంది విషయంలో సహకరించిన మీ దాసురాలను బట్టి, అలానే ప్రభా సుజేత గారిని బట్టి వందనాలు. ఆ బిడ్డలను దీవించి ఆశీర్వదించి వారి కష్టార్జితాన్ని హెచ్చిస్తూ ఉంటున్న కృపలతో నింపమని అడుగుచూ ఉంటున్నాను. వార్షిక మహోత్సవ విషయంలో గుప్పిళ్ళను విప్పిన బిడ్డలను బట్టి వందనాలు. రాబోతున్నటువంటి గెస్ట్ స్పీకర్ ప్రభా ఎవరైనది మీరే బయలుపరిచి కార్యములు జరిగించండి. అలానే మా దేవా బిడ్డలు ఉద్యోగ అన్వేషణలో ఉన్న వారు ఉన్నారు అనేక మంది. వారందరూ జ్ఞాపకం చేసుకోండి. సహోదరి చెప్పిన సాక్ష్యము, వారి యొక్క భర్త గారు ప్రభ 3వ తారీఖున వస్తున్నారని విన్నాం. సహోదరికి ఇచ్చిన ఉద్యోగాన్ని బట్టి స్తోత్రాలు. అలానే రమణ కుమార్ చెప్పిన సాక్ష్యం బట్టి వందనాలు. తన కష్టార్జితంలో నుండి ప్రత్యేకమైన కానుకను చెల్లించి మధ్య గారి కొరకు ప్రార్థన సహాయత కోరింటుండగా మీరు చేసిన కార్యాన్ని బట్టి వందనాలు. ప్రకాశ్ పట్ల సంఘం చూపించినటువంటి ప్రేమను బట్టి వందనాలు ప్రభా. వాహనం నడిపేటువంటి స్థితిలోని మీరు తోడుకుని వచ్చి ఉన్నారు. మీరు చేసిన ప్రతి గొప్ప కార్యాన్ని బట్టి వందనాలు ప్రభా. ఇంకా మా ప్రభ ఏ బలహీనత అయితే ఉందో బలహీనతలన్నింటిని తీసివేసి సంపూర్ణ ఆరోగ్యమును స్వస్థత ఇచ్చేయండి. పరదేశంలో చదువుతున్న తన భార్యను కూడా దీవించి ఇచ్చిన కుమార్తెను దీవించండి దేవా. మరి గర్భఫలాల విషయంలో ప్రార్థించినప్పుడు సరోజిని గారికి నా ప్రభ చక్కటి మనవని ఇచ్చిన్నారని వినినాం, అందుని బట్టి వందనాలు. వరలక్ష్మి గారి యొక్క కుమార్తెకు చక్కటి కుమార్తెని ఇచ్చారు, వందనాలు. అలానే ప్రభా శిఖలే కుమారి గారికి ప్రభ మనవని ఇచ్చిన్నారని వినిన్నాం. ఇంకా ప్రభా ప్రతి విషయాన్ని జ్ఞాపకం చేసుకుని వారి జీవిత విధానంలో మీ బిడ్డలకి ప్రభా మరి గర్భఫలాలు మీరు నా ప్రభ కుమార్తెని ఇచ్చినారు కనుక వారి ఆశకు తగిన గర్భఫలాలతో మీరు నింపండి. అలానే నా ప్రభ లేఖనాన్ని మీ చేతులకు అప్పగిస్తున్న సులువైన పరస్పరం సిద్ధపరచండి. మరి రక్తము నా ప్రభ కొంచెం తక్కువగా ఉందని విన్నాం. మీ చిత్తమైతే నా ప్రభ మీ కుమార్తె సంపూర్ణ ఆరోగ్యం కలిగి జీవించిన కృప దయచేయండి. బోర్గ నిర్మల గారి యొక్క మూడవ కోడలు మీ చేతులకు అప్పగిస్తున్నాను. సులువైన ప్రసవ కొరకు సిద్ధపరిచి మీ కుమార్తె చుట్టూ మీ దూతలు కావలించి వారి హృదయ వాంఛలు ఎరిగి ప్రభా ఏ నా ప్రభా స్థితిని బట్టి మీ బిడ్డలు ప్రార్థిస్తున్నారో వారు వారి యొక్క స్థితిగతులు మెరుగుపరచండి. ఇంకా సంఘంలో ఉన్న బలహీనతలో ఉన్న మీ ప్రియుల దాసు నా ప్రభ జాన్ గారిని బట్టి వందనాలు. సంపూర్ణ ఆరోగ్యం దయచేయండి. ఉద్యోగ అన్వేషణ ఉంటుంది కృప దయచేయండి. ప్రేమ్ గారిని బట్టి వందనాలు. మీ కుమారుడి ప్రాంతం వచ్చినారు. మీ చిత్తమైతే విద్యకు తగిన ఉద్యోగం మీ కుమారుడి పట్ల మీరు కార్యం జరిగించండి. అలానే ప్రభ మరి మీ ప్రియ కుమారుడు నా తండ్రి భూమేష్ గారి యొక్క కుమార్తె ఉన్నతమైన ప్రభా స్థితుల మీద దాచి ఉన్నారు. చక్కటి ర్యాంకును కలిగి ప్రభ మీ కుమార్తె ముందు సాగుచుండగా ఫైనల్ టెస్ట్లో కూడా మీరు తోడనిచ్చి మా ప్రభ ఇంకా మా ప్రభ మంచి ర్యాంక్ రావచ్చు. నా ప్రభ మీ కుమార్తె ఉన్నతమైన స్థితిని ఒక హోదా గెస్టేట్ నా ప్రభ మెజిస్ట్రేట్ ర్యాంకులో ఉండడానికి కూడా కృప దయచేయండి. అలానే ప్రభ ఇంకా మా బిడ్డలు అనేక మంది ఆయా ప్రాంతాల్లో చదువుతున్నారు. వారి యొక్క విద్యా విధానంలో తోడివ్వండి. పరదేశాల్లో చదువుతున్న బిడ్డలు ఉన్నారు, వారికి జ్ఞాపకం చేసుకోండి. గర్భఫలాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలు ఉన్నారు, వారిని జ్ఞాపకం చేసుకోండి. దేవా మరి బుధవారం జరిగేటువంటి సామేల్ గారి యొక్క కుమారుడు ఉదయ యొక్క వివాహాన్ని జ్ఞాపకం చేసుకుని మంచి వాతావరణంలో జరిగించండి. అలానే ప్రభా మరి గురువారం దినాన్ని మీ దాసులు దయానంద్ గారి యొక్క మనవరాల యొక్క జన్మదినోత్సవ వేడుకను కూడా దీవించి ఆశీర్వాదకరంగా తీర్చి నా ప్రభ నేనును అలాగనే ప్రభ మీ ప్రియదాసులు డాక్టర్ జీవరత్నం గారు ఇరువురు ప్రభ కార్యక్రమంలో పాల్గొనడానికి కృప దయచేయండి. అలానే మా దేవ మరి 5, 6, 7 తారీఖుల్లో మీ ప్రియదాసులు ప్రసాద్ రెడ్డి గారి యొక్క సంఘంలో ఫిలదెల్ఫియా బైబిల్ ఇన్స్టిట్యూట్లో జరుగుతున్నటువంటి 3 రోజుల యొక్క కార్యక్రమాలు కూడా జ్ఞాపకం చేసుకుని దీవెనకరంగా జరిగించండి. అలానే ప్రభా 14వ తారీఖుని పింటి బాబు యొక్క కార్యక్రమం మీకు తెలుసు ప్రభా. మీ చిత్తమైతే కేరళ నుండి వస్తున్నటువంటి గెస్టుల ద్వారా ఆ యొక్క వివాహాన్ని సమకూర్చి వివాహ దినాన్ని ఏర్పాటు చేసి సమస్తను సమకూర్చి మీరే జరిగించుకోమని అడుగుతున్నాం. నేను ప్రయాణం చేయడానికి ఇష్టపడుతున్నాను. మీ చిత్తమైతే ప్రయాణమంతలో తోడినిచ్చి దేవా మరి మీరే కాపుదల ఇచ్చి భద్రపరచండి. దేవ సంఘం యొక్క సరిహద్దులు విశాలపరచండి. సంఘ కార్యక్రమాల ఇంట్లో మేము అందరూ ప్రభా చేదోడు వాదోడిస్తూ ముందుకు సాగిపోవడానికి కృప దయచండి. నెమ్మదిని శాంతినివ్వండి. గుప్పిలను విప్పిన బిడ్డలు దీవించండి. విప్పనటువంటి బిడ్డలకు కూడా నా ప్రభ మంచి స్థితిని మీ బిడ్డకిచ్చి ప్రభువు కార్యమును బట్టి ప్రభ ప్రతి ఒక్కరూ మీతో ఆనందించి సంతోషించే కృప దయచేయండి. సమాధానము శాంతి నెమ్మదినివ్వండి. సంఘానికి కావాల్సిన ప్రతి అవసరం తీర్చండి. విశేషంగా ప్రభా ఏ తారీఖు మీరు నా ప్రభా వార్షిక మహోత్సవాన్ని ఏర్పాటు చేస్తూ ఉంటున్నారు, ఏ దాసులు వచ్చున్నారు మాకే తెలియదు, కానీ వాటన్నిటిని మీరు సమకూర్చి దీవెనకరమైన ఆశీర్వాదకరంగా ఉంచండి. మీ సమాధానము శాంతిని తల వంచిన బిడ్డలందరిపై ఉంచండి. దేవా ఎవరు ఇంకా ప్రార్థన సహాయత కోరుచున్నారో వారికి మీరే తోడునిచ్చి ప్రార్థన అవసరాలు తీర్చండి. సంపూర్ణ స్వస్థత దయచండి. కార్యసిద్ధిని జరిగించండి. దేవారాధన అనంతరము మీ బిడ్డలు ఏర్పాటు చేసిన ప్రేమిందు ప్రభా రమణమ్మ గారిని బట్టి, సుజాత గారిని బట్టి వందనాలు. అలాగే ప్రభా గుప్పిలను విప్పినటువంటి బిడ్డలందరూ బట్టి కూడా స్తోత్రాలు దేవుని కరగించండి. దేవా మిచ్చితమైతే వచ్చే వారం నా ప్రభా సంపూర్ణ రాత్రి ఆరాధనలు, శుక్రవారపు ఆరాధనలు, బలారాధన కార్యక్రమం అంతలో కూడా మీరే తోడు ఆదరణ ఇచ్చి నెమ్మదినివ్వండి. బ్రతుకు కాలమంతా నా ప్రభా మీ సన్నిధిలో మేమందరము ప్రభ కృతజ్ఞత కలిగి జీవించే కృప దయచేయండి. మీ దాసుల ప్రభావనత్తి గారు విత్తినటువంటి వాక్యమును అరుదంతలు నూరంతలు ఫలింపచేసి తన భార్య కుమార్తెలు చదువుతున్న విద్యా సమస్త విషయాల్లో తోడినివ్వండి. దేవా మా ప్రాంతంలో ఉన్నటువంటి సంఘాలను, సంఘ నాయకులను, జరుగుతున్న పరిచర్యలు దీవించండి. మీ సమాధానము శాంతిని ప్రతి ఒక్కరికి అనుగ్రహించి మీ మేలులతో నింపి తృప్తిపరచమని మహిమా ఘనత ప్రభావాలు మీకు ఆరోపిస్తూ వసంత గారి యొక్క నా ప్రభా మనవరాలికి ఇచ్చిన నూతన దయకేరిని బట్టి వందనాలు. అలాగే ప్రభా ఇంకా సంపూర్ణ ఆరోగ్యం స్వస్థత దయచేయించిన కుమారుని కూడా దీవించి ఆశీర్వదించండి. ప్రభా మరి శేఖర్ గారికి గతించిన వారంలో మీరు ఇచ్చిన దయకేరిని బట్టి వందనాలు. మీ కుమారుడు చుట్టూ మీ దూతలు కవలించి సంపూర్ణ ఆరోగ్యంతో నింపండి. ఇంకెవరైతే ప్రభా వివాహ దినాలు జరిపించుకుంటున్నారో, అలాగనే నా ప్రభా మరి పుట్టినరోజులు జరిపించుకుంటున్నారో, ఎవరైతే దుఃఖంలో ఉన్నటువంటి కుటుంబాలు ఉన్నారో వారందరికీ మీరు ఓదార్పునిచ్చి నడిపించమని, మీ సమాధానము శాంతిని నెమ్మదిని ప్రతి ఒక్కరికి అనుగ్రహించి మేలులతో నింపమని, దేవారాధన అనంతరము భోజన పదార్థాలు చేసుకుని మరలా తిరిగి పోయిన వారు ప్రభా ప్రాక్టీస్కి వెళ్ళడానికి కూడా కృపను దయచేయమని యేసు ఉన్నతమైన నామంలో ఈ ప్రార్థన మీకు సమర్పిస్తున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. పరలోకముందున్న మా తండ్రి, మీ నామం పరిశుద్ధపరచబడుగాక, మీ రాజ్యం వచ్చుగాక, మీ చిత్తం పరలోకముందు నెరవేరుచున్నట్లు భూమి మీద నెరవేరునుగాక. నేడు మందిన ఆహారం మాకు దయచేయము.
మా అపరాధములు చేసి మేము క్షమించిన ప్రకారం
మడల అపరాధం చేసిన వారిని క్షమించిన ప్రకారం అపరాధం క్షమించు.
మమ్ము శోధనకు
మమ్మల్ని శోధనలో తప్ప దుష్టుని తప్పించు.
రాజ్యము,
రాజ్యము, శక్తి, మహిమ.
ఆమేన్.
ఆమేన్. పరమ తండ్రి అయిన దేవుని ప్రేమయు, ఆయన ప్రియకుమారుడు రక్షకుడైన యేసు క్రీస్తు యొక్క కృపయు, ఆదరణకర్త పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము, కాపుదల, సమాధానములు తలలు వంచిన మనకును, సార్వత్రిక సంఘమునకును, గర్భము దాల్చిన బిడలకును, సులువైన ప్రసవము పొందిన బిడలకును, చిన్న బిడలకును, బలహీనంగా ఉన్నటువంటి బిడ్డలందరికీ, ఉద్యోగాన్వేషణ ఉన్న వారికి ప్రభు యొక్క రాక పర్యంతము సదా తోడై నడిపించునుగాక. ఆమేన్.
కలిగేన.
దేవునికి మహిమ కలుగును గాక. ఉన్నతమైన ఘన స్థలము ఇలకు సమాన నరుల కాయన దయ కలుగును గాక. దేవునికి మహిమ కలుగును. అందరికి వందనాలండి. ప్రార్థన చేయించుకున్నారు వెనక్కి వెళ్ళి.